iV34 వార్తలకి స్వాగతం. బస్సు ఎట్లుంటుందో తెలుసుకుందాము అని బస్సు ఎక్కిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వాతలు పెట్టిన మహిళలు. మహిళ, డబ్బులిచ్చి టికెట్ కొన్న వాళ్ళు నిలబడుతున్నారు, మేము కూసుని పోతున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే, ఫ్రీ బస్ సంతోషంగా ఉందా లేదా? మహిళ అన్నారు, ఏం సంతోషం, జాబ్ చేసుకునే వాళ్ళకి తప్ప కూలీ పని చేసుకునే మాకు ఏమన్నా ఉపయోగం ఉందా? ఎమ్మెల్యే, టికెట్ డబ్బులు మిగులుతున్నాయి కదా. మహిళ, మేమేమన్నా రోజు పోతున్నామా, మాకేం పని లేదా? ఇంతకుముందు ఇంత రష్ ఉండకుండా పోతుండే, ఫ్రీ బస్ అనేసరికి ఒకరి మీద ఒకరు పడుతున్నారు.
టికెట్ తీసుకున్నావా?
అది కరెక్ట్
మీకోసం మేము నిలబడాలి. మీరు చెప్పాలి మరి. నేను అన్నా అనుకో, మళ్ళీ బదనాం చేస్తాను. ఇప్పుడు ఫ్రీ టికెటా? ఉందా? చాలా సంతోషంగా ఉందా లేదా మరి? కొంప నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంతకుముందు?
20 రూపాయలు మునుగోడు, నల్గొండకు 40 రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని?
అవునమ్మా, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
మరి ఏం పని లేదు మాకు. నల్గొండ పోతే పిల్లగానికి దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని లేదు.
మీకు అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా?
ఇంకా వద్దు.